శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అమ్మ మీకు నమస్కారం. నా పేరు విశాల, మాది కోరుట్ల. నేను గురువుగారి దగ్గర, మా గురువుగారు Gandikota Venkatalakshmi అమ్మగారి దగ్గర నేను సౌందర్యలహరి పారాయణము, విష్ణు పారాయణము నేర్చుకున్నాను. ఇప్పుడు లలితా సహస్రనామాలు నేర్చుకుంటున్నాను. అమ్మ చాలా అంటే చాలా బాగా చెప్తుంది. నేను సౌందర్యలహరి అసలు ఎప్పుడు వినలేదమ్మా. ఆ బుక్ తీసి చూస్తే బాగా హార్డ్ ఉన్నాయి, నాకు రావేమో. నేను అసలు జాయిన్ కావడానికి 2 డేస్ టైం తీసుకున్నానమ్మ గ్రూపులో, రావు కదా ఎట్లా అని. మళ్ళీ చూస్తుంటే అమ్మ పదం పదం ఎట్లా పలకాలి, వివరంగా వాటి అర్థాలు భావాలు చాలా అంటే చాలా చిన్న పిల్లలకు చెప్పినట్టు చెప్తుంది అమ్మ. దానివల్లనే, మీ వల్లనే నేను నేర్చుకున్నానమ్మా. అసలు నేను నేర్చుకుంటాను ఎప్పుడు అనుకోలేదమ్మా. భయమైందమ్మా జాయిన్ కావడానికి, అసలు పలకరాదు కదా అని. మీరు చిన్న పిల్లలకు చెప్పినట్టు వివరంగా చెప్పడం వల్ల మాకు అందరికీ, నాకైతే వస్తుందమ్మా. అమ్మ నమస్కారం, శతకోటి వందనాలమ్మ మీకు. మీరు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నానమ్మా. అమ్మగారు ఒకరోజు ఖమ్మంలో జలాంజనేయ స్వామి టెంపుల్లో సౌందర్యలహరి పారాయణం ఉందమ్మా సోమవారము, అందరూ రండి అని అమ్మ చెప్పింది. మాది కోరుట్ల అండి, మాకు ఖమ్మం చాలా దూరం. ఇక్కడ మేము కవిత, రాణి, సునీత నేను నేర్చుకుంటున్నామమ్మా. అయితే అబ్బా దగ్గరుంటే బాగుండు, మనం కూడా వెళ్తుంటే ఇంకా అని అనుకున్నామమ్మా. అయితే చాలా దూరం కదా అని అనుకున్నాం. నాకు ఒకరోజు కలలో నేను జలాంజనేయ స్వామి టెంపుల్కి వచ్చినట్టు కల వచ్చిందమ్మా నాకు. అయితే అమ్మ మీరు చెప్తుంటారు కదమ్మా, ఎవరైనా పెద్దవాళ్ళు చెప్తుంటారు కదమ్మా, పెద్దవాళ్ళ దగ్గరికి, టెంపుల్కి, దేవుడి దగ్గరికి, చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఊరికే పోవద్దు, ఏదో ఒకటి తీసుకొని పోవాలి అని చెప్తారు కదమ్మా. అది చిన్నప్పటి నుంచి విన్నదే కదమ్మా. అయితే నేను అట్లనే ప్రసాదం తయారు చేసినానంటమ్మా, జలాంజనేయ స్వామి టెంపుల్కి ప్రసాదం తీసుకొని పోదామని. ప్రొద్దున మేము 5కి అట్లా బయలుదేరితే 9కు 9:30కి చేరుకుంటాం ఖమ్మంకి, 10కి పారాయణం స్టార్ట్ అవుతుంది అని అనుకున్నానంటమ్మా, అనుకున్నామంట కలలో. అప్పుడు మా ఫ్రెండు రాణి వచ్చిందంట, 5 అవుతుంది నువ్వు ఇంకా రెడీ అవుతలేవు అని. నేను ప్రసాదం తయారు చేస్తున్నానటమ్మా. ప్రసాదం ఎట్లాంటిదంటే ధనుర్మాసంలో కూడారు ఉత్సవంలో ప్రసాదం తయారు చేస్తారు కదమ్మా టెంపుల్లో, గోదాదేవి నోముకుంటుంది కదమ్మా 108 గంగాలలో, అలాంటి ప్రసాదం అటమ్మా. అది అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, బెల్లము, ఆవు నెయ్యి, ఆవు పాలు, బియ్యము అన్నీ సమానంగా తీసుకొని చేస్తారు కదమ్మా. నేను కూడా అట్లనే తయారు చేస్తున్నానటమ్మా ఇంట్లో. చేస్తుంటే పెద్ద గిన్నె నిండా అయిందమ్మా ప్రసాదము.
ఎట్లా అంటే ఇంకా కొంచెం అంటే కింద పడిపోద్ది, అంత నిండా అయిందమ్మ ప్రసాదం. అయ్యో ఇంత ప్రసాదం నిండా అయింది కదా గిన్నెలో, పెద్ద గిన్నెలో, నేను ఇదంతా దూరం కదా ఎట్లా తీసుకుపోవాలి అని అనుకుంటున్నానటమ్మా. అప్పుడే ఇంట్లో దేవుడి గదిలో దేవుడి ముందు మరి ఇక్కడనే అమ్మవారికి నివేదన చేసి తీసుకపోతే బాగుంటుంది అనుకొని ఒక వైట్ క్లాత్ పరిసి, మా ఇంటి ముందు అరటి చెట్లు ఉన్నాయమ్మా, రెండు పెద్ద అరటాకులు తెంపుకొచ్చి కడిగి అరటాకులు వేసి ప్రసాదం అంతా అరటాకులలో పెడుతుంటే అమ్మ నిండా రెండు అరటాకులు నిండిందమ్మ ప్రసాదం, అంతా ఎక్కువైందమ్మా. ఆరగింపు చేసి అది ఖమ్మం జలాంజనేయ స్వామి టెంపుల్కి తీసుకొని వచ్చినామమ్మ మేము ఫ్రెండ్స్ కార్లో. అక్కడికి టెంపుల్కు రాగానే లోపలికి వచ్చేటప్పటికి అమ్మగారు గండికోట వెంకటలక్ష్మి అమ్మగారు మా గురువు గారు కనిపించారు నాకు. అమ్మగారి దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. చుట్టూ ప్రశాంతంగా ఉందమ్మా, ఖాళీ ప్లేస్ ఉంది, చెట్లు ఉన్నాయి, ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా ఉంది టెంపుల్లో. నాకు గర్భగుడిలో కృష్ణశిల కనిపించిందమ్మా. అయితే అమ్మ నేను మీకు ఇవ్వడానికి 2 డజన్ల అరటి పండ్లు, ఆపిల్స్, దానిమ్మ పండ్లు తీసుకొచ్చానంటమ్మా. అవి అమ్మగారికి నేను ఇస్తుంటే నా రెండు చేతుల నిండా ఎర్రగా గోరింటాకు పెట్టుకొని వచ్చినంట అమ్మ. నేను గోరింటాకు కనిపించిందమ్మ నాకు. అయితే తెల్లవారిందమ్మ. తెల్లవారేసరికి మా పనమ్మాయి గోరింటాకు తీసుకొచ్చిందమ్మ. అమ్మ మీరు గోరింటాకు పెట్టుకోండి అని. అమ్మ నాకు ఆనంద బాష్పాలు రాళ్ళయ్యమ్మ. ఎట్లా అంటే అమ్మగారే నాకు పంపించిందా ఏంది, నాకు కలలో గోరింటాకు కనిపించింది, ఇప్పుడు తను తీసుకొచ్చింది అని అనిపించిందమ్మ నాకు. చాలా అంటే చాలా ఆనందంగా ఉందమ్మ నాకు. అది అమ్మనే పంపించిందన్న నేను ఫీల్ అయినమ్మా. మీరు చెప్తారు కదమ్మా ఏదన్నా చెప్తుంటే అది ఏ శ్లోకం చదివినా అమ్మవారు అక్కడ కనిపిస్తుంది చూడండి, నాకు అట్లా కనిపించిండ్రమ్మ మీరు. నా అదృష్టంగా భావిస్తున్నానమ్మ నేను. అమ్మ అందరికీ నమస్కారం. అమ్మ గ్రూప్లో చాలామందికి చాలా అనుభవాలు అయ్యాయి. అమ్మ చెప్తుంటుంది మనకు అమ్మగారు మనకి ఎప్పుడైనా మంచి చేస్తుంది. మనం మన పిల్లలకి మనము ఎవరికి ఏది ఎప్పుడు కావాలో అప్పుడు ఇస్తాం కదా, అమ్మగారు కూడా మనకు అట్లనే ఇస్తుందని అమ్మ చాలాసార్లు చెప్పుంటుంది, మనం అందరం వినుంటాము. నేను అదే నమ్ముతానమ్మా, నాకు కూడా అట్లనే అనిపిస్తుంది అమ్మా, మనకేది కావాలో అది ఇస్తుంది కదా అని. అమ్మ నాకు కళ్ళ నిండా ఆనంద బాష్పాలు రాలుతున్నాయి అమ్మ. అసలు నేను అక్కడికి వచ్చినట్టు మిమ్మల్ని కలిసినట్టు చాలా అంటే చాలా ఆనందంగా ఉందమ్మ నాకు. అమ్మ నమస్కారం.